సభకి నమస్కారం. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వాతంత్రం అంటే మనల్ని మనం పరిపాలించుకోవడం. గురించి అందరూ చెప్పారు కాబట్టి మనం మన యొక్క ఆలోచనల నుంచి, నకారాత్మక ఆలోచనల నుంచి నకారాత్మక ఆలోచనల నుంచి మనం బయటికి పడే ప్రయత్నమే స్వాతంత్రం, నిజమైనటువంటి స్వాతంత్రం. స్వాతంత్రం అందరికి వచ్చింది, ధనం మాత్రం కొంతమంది దగ్గరే కేంద్రీకృతమైంది. దేశం ఎప్పుడు నిజంగా అభివృద్ధి చెందుతుంది అంటే వ్యక్తి అభివృద్ధి చెందితే, అంటే వ్యక్తుల యొక్క సమూహం దేశం కాబట్టి వ్యక్తి అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా విద్యార్థుల చేతుల్లో దేశ భవిష్యత్తు ఉంది. మొన్న హైదరాబాద్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, విద్యార్థుల దేశ చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఉంది. ఆ విద్యార్థుల్ని శిలలుగా ఉన్నటువంటి ఆ విద్యార్థులను శిల్పంగా మార్చే ప్రయత్నం చేసేవాడు ఉపాధ్యాయుడు. ఆ ప్రయత్నం లోపట తన పిల్లల కంటే కూడా మీ పిల్లల్నే మా పిల్లలుగా, అంటే మా పిల్లలు ఎక్కడో చదువుతుంటారు, ఎక్కడో ఉంటారు, మా పిల్లలకి మేము ప్రయత్నం చేయాలి, కానీ మిమ్మల్ని శిల్పాలుగా మార్చే ప్రయత్నం మేము చేస్తాం. అంటే మీ ఆలోచనల నుంచి, అంటే పరాధీనపు ఆలోచనల నుంచి మనం బయట పడే ప్రయత్నం చేద్దాం. సుమారుగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు. రెండు వందల సంవత్సరాలు. అంతకంటే ముందు మొఘళ్ళు పరిపాలించారు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, అవన్నీ చరిత్రలో మనం చదువుకున్నాం. మరి ఎందుకు మనల్ని పరిపాలించగలిగారు? సుమారుగా అప్పుడు కూడా మన దగ్గర ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యాపారం నిమిత్తం వచ్చినటువంటి వ్యాపారస్తులు మన దేశాన్ని పరిపాలించారు. ఎందుకంటే అప్పుడు మన దగ్గర ఐకమత్యం లేదు, అప్పుడున్నటువంటి రాజులలో ఐకమత్యం లేదు. ఈ కుల భేదాలు, మత భేదాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇప్పుడు చూడండి, ఐదు వేళ్ళు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఐదు వేళ్ళు సమానంగా ఉండవు. ప్రకృతి నియమం అది. అంటే ఏది చిన్న కాదు, ఏది పెద్ద కాదు, ఏది ఎప్పుడు అవసరమో అప్పుడు దాన్ని వాడుకుంటాం. అంటే సూది ప్లేస్లో సూది గొప్పది, గడ్డపార ప్లేస్లో గడ్డపార గొప్పది. సూది పని గడ్డపార చేయలేదు, గడ్డపార పని సూది చేయలేదు. అంటే రెండూ అవసరమే. మనం కూడా అట్లానే ఉన్నాం. సమాజం అంతా సవ్యంగా నడిచేటువంటి సమయం లోపల మన దేశాన్ని విభజన చేయడానికి వచ్చినటువంటి విదేశీయులు మన మధ్య కులాల చిచ్చు పెట్టారు. దాన్ని మనము ఆ దానికి మనం లొంగిపోయాం. రాజుల మధ్యన కూడా కొట్లాటలు పెట్టారు. ఎప్పటి వరకు అయితే మనం ఐకమత్యంగా ఉన్నామో అప్పటి వరకు మన దేశం, భారతదేశము గురువు మొత్తం గురువు స్థానంలో, అంటే విశ్వ గురువు స్థానంలో ఉంది. ఎప్పుడైతే మనం విడిపోయామో అప్పుడు పడిపోవడం ప్రారంభమైంది. వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో మన దేశంపై వచ్చిన దురాక్రమణదారులందరూ కూడా కొన్ని వందల సంఖ్యలో వచ్చారు. మన దగ్గర ఉన్నటువంటి ప్రజలని భయభ్రాంతులకు గురి చేశారు, భయపడిపోయారు.
ముందటి రమ్మన్.
ఎందుకు కారణం ఏమిటి అంటే మనం విడిపోవడమే. ఎప్పుడైతే మనం విడిపోతామో బలహీన పడిపోతాం. కట్టెలు నాలుగు కట్టెలు ఉన్నాయి, ఒక దగ్గర పెట్టామని అంటే ఇక్కడ నాలుగు వేళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క వేలుకి దేనికి బలం ఉండదు. కానీ ఐదు వేళ్ళు పిడికిలిగా మలిచి గుద్దితే, ఒక గుద్దు గుద్దితే ఎదుటివాడి గుండె పగిలిపోతుంది. ఇది ఐకమత్యం. ఈ ఐకమత్యాన్ని మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన దేశంలో ఈ మధ్యన చాలా అల్లర్లు జరుగుతున్నాయి. మన పక్క దేశాల్లో అల్లర్లు జరుగుతున్నాయి, పాకిస్తాన్లో జరుగుతున్నాయి, బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి, రష్యా దేశం ఉక్రెయిన్ యుద్ధం చేస్తున్నాయి, పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్నాయి. కానీ మన దేశంలో మనందరం ఇంత ప్రశాంతంగా ఉన్నాం కదా. ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే మన దేశంలో ఉన్నటువంటి సైనికుల గొప్పతనం. వాళ్ళందరూ శత్రు దేశాల యొక్క సైనికుల గుండెలకి గుళ్ళకి వాళ్ళ గుండెల్ని అడ్డం పెట్టారు. వాళ్ళు అక్కడ గుండెలు అడ్డం పెట్టి అక్కడ నిలబడితే మనం ఇక్కడ వీపు వెనుక సైనికుల యొక్క వీపు వెనుక ప్రశాంతంగా ఇగో ఇట్లాంటి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు కూడా అక్కడ ఉన్నారు సైనికులు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు, ఎందుకంటే వాళ్ళ భార్య పిల్లలని విడిచిపెట్టి వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి సైనికులందరికీ కూడా సలాం. ఈ చప్పట్లు కొట్టే దాంట్లో పిసినారితనం ఉండకూడదంట. ఒక కథ చెప్తాను. ఈ చప్పట్లు కొట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారు, ఇప్పుడు చప్పట్లు కొట్టడానికి మనిషికి ఈ జన్మ చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మనం ఎయిర్టెల్లో బిఎస్ఎన్ఎల్లో సిమ్ వేసుకుంటే మూడు వందల కాల్స్ ముప్పై రోజులు ఏదో వ్యాలిడిటీ ఉంటుంది కదా. మన జన్మలో కూడా మనం కొట్టాల్సిన చప్పట్ల అకౌంట్ దేవుడి దగ్గర ఉంటుందట. ఆ చప్పట్లన్నీ ఇప్పుడు కొట్టలేదనుకోండి, వచ్చే జన్మలో చప్పట్లు కొట్టే జన్మనే ఇస్తాడంట. చప్పట్లు కొట్టే జన్మ అంటే ఏమిటి? కొడతారు కదా ఇట్లా చప్పట్లు కొట్టే జన్మ అంటే అర్థం కాలేదా? ఎవరు కొడతారు? ఎవరు కొడతారు చప్పట్లు? ఇట్లా కొడతారు కదా. మరి అట్లాంటి జన్మ రావాలన్నా ఇప్పుడే మనం చప్పట్ల కోటా పూర్తి చేసుకుందామా? చెప్పండి గట్టిగా చప్పట్లు. సైనికులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే వాళ్ళందరూ తమ ప్రాణాలను ఎక్కడ పణంగా పెడితే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాం. నిజమైన స్వాతంత్రం, దేశం అభివృద్ధి చెందాలంటే వ్యక్తి అభివృద్ధి దేశాభివృద్ధి అని అబ్దుల్ కలాం గారు చెప్పారు. వ్యక్తి అభివృద్ధి దేశాభివృద్ధి. మనం పుట్టిన భూమి, మనకు జన్మనిచ్చినటువంటి తల్లి, మనం పుట్టిన గ్రామం, మన చదివిన పాఠశాల, ఇవన్నీ కూడా స్వర్గం కంటే గొప్పవి. రామాయణం లోపట రావణాసురుడిని సంహరించిన తర్వాత లక్ష్మణుడు అడుగుతాడు, అన్నా రామ, బంగారు లంక ఉంది, ఇది మొత్తం స్వర్ణమయమైనటువంటి లంక ఉంది కదా, అపి స్వర్ణమయీ లంక. మరి ఇంత బంగారు అందమైన బంగారు లంక ఉంది, మన అయోధ్య నగరంలో ఏముంది? మట్టి పంటలు ఇవే కదా, చెట్లు చేమలే కదా. మరి బంగారు లంకలో మనం ఉందామంటే అప్పుడు రాముడు చెప్తాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. జననీ జన్మభూమి తల్లి కంటే, జననీ జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి, స్వర్గాదపి గరీయసి అని.
మీ తల్లి మిమ్మల్ని తొమ్మిది నెలల గర్భంలో మోస్తుంది. కానీ భూమాత పాట రాశాడు ఒక కవి, నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. జననీ జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి. అట్లాంటి భారతదేశంలో మనం పుట్టాం. మరి భారతదేశాన్ని అభివృద్ధి చెందాలి, చెందించాలి అంటే ఇదంతా కూడా మీ చేతులలో ఉంది. ఉపాధ్యాయుడు, విద్యార్థి ఇద్దరు కూడా కలిస్తే, ఉపాధ్యాయుడు విద్యార్థి ఇద్దరు కూడా కలిస్తే, చూడండి దేవాలయంలో దేవుళ్ళలాగా మీరు, పూజారులలాగా మేము ఉంటాం. మీరు దేవుళ్ళలాగా ఉంటే పూజ మేం చేస్తాం మేడం, మీరు అందరూ భగవంతుల్లాగా మారిపోతారు. మరి భగవంతుడిలాగా ఉండాలంటే ఏం చేయాలి విద్యార్థులు అంటే, కార్యక్రమంలో అందరూ కూడా కార్యక్రమం గురించి చెప్పారు కాబట్టి జనరల్ విషయాలు చెప్తున్నారు. మరి విద్యార్థి ఎట్లా ఉండాలి అంటే, ఒక శిల్పి శిల్పంలో ఒక విగ్రహాన్ని చూస్తాడు. విగ్రహాన్ని చూసిన తర్వాత దాన్ని చెక్కే ప్రయత్నం చేస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? శిల్పి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు ఆయన? విగ్రహం ముందుందా తర్వాత అయిందా? రాయిలో విగ్రహం ముందుందా తర్వాత అయిందా? తర్వాత అయిందా? విగ్రహం ముందుంది. శిల్పికి మాత్రం విగ్రహం కనపడింది, దానిలో పనికిరాని చెత్తనంతా కూడా తీసేస్తే విగ్రహం బయటపడింది. విద్యార్థి కూడా మట్టి ముద్దలాగా మీరు వచ్చారు. మీ లోపల ఇప్పుడు సార్ పీఈటీ సార్ మొన్ననే వచ్చాం, మేము వచ్చే ఒక నెల రోజులు అవుతుంది. మరి అద్భుతమైనటువంటి పిరమిడ్ ప్రదర్శన చేశారు మీరే. మీ లోపల అద్భుతమైనటువంటి అనంతమైనటువంటి సామర్థ్యం ఉంటుంది. ఆ సామర్థ్యాన్ని బయటికి తెచ్చి మీరు మీ జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థాయిలో మిమ్మల్ని మీరు నిలుపుకోగలుగుతారు. అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక గుడిలో ఉన్నటువంటి పూజారి శిల్పిని అడిగాడట. గుడిలో ఉన్నటువంటి పూజారి శిల్పం అంటే ఏమిటి? శిల్పి విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహము మెట్ల దగ్గర ఒక రాయి ఉంది. ఇద్దరు క్లాస్మేట్స్, మీలాగే ఇద్దరు క్లాస్మేట్స్ ఒకటే స్కూల్లో చదువుకున్నారు. రెండు రాళ్ళు ఉన్నాయి, ఒకటి విగ్రహంగా మారింది, ఒకటి గుడి దగ్గర మెట్టుగా మారింది. విగ్రహంగా ఉన్నటువంటి రాయిని మెట్టుగా ఉన్న రాయి అడిగింది, అరే ఇద్దరం నువ్వు నేను ఒకే క్లాస్లో చదువుకున్నాం, ఒకటే బెంచ్ మీద కూర్చున్నాం, మరి నిన్ను అందరూ మొక్కుతున్నారు, నన్ను అందరూ తొక్కుతున్నారు, ఇదేమిరా నా బతుకన్నాడు. అప్పుడు విగ్రహంగా ఉన్నటువంటి రాయి చెప్పిందట, అరే నిన్నే శిల్పంగా మార్చడానికి ముందు తీసుకున్నాడు రా, నువ్వే అందంగా ఉన్నావు రాయి, కానీ నిన్ను శిల్పి చెక్కే ఉలి దెబ్బలు కొట్టేటువంటి ఉలి దెబ్బలకి నువ్వు భరించలేవు, భరించలేక నువ్వు విరిగిపోయావు, తీసేసి పక్కకు పడేశాడు. ఆ తర్వాత నన్ను చెక్కాడు రా శిల్పి.
ముఖం చెక్కేటప్పుడు, కళ్ళు చెక్కేటప్పుడు ఎంత బాధ. సన్నటి వాడి అయినటువంటి శాణంతో నన్ను కొడుతూ ఉంటే పళ్ళ బిగువున నేను ఆ బాధని భరించాను. చెవులు చెక్కుతుంటే నా బాధ ఏం చెప్పుకోవాలి? కళ్ళు చెక్కుతుంటే, కాళ్ళు చెక్కుతుంటే, చేతులు చెక్కుతుంటే నా బాధ ఎవరికి చెప్పుకోవాలరా? ఆ బాధలన్నీ పంటి బిగువున భరించాను కాబట్టి నేను విగ్రహంగా మారాను. నన్ను తయారు చేసినటువంటి శిల్పి కూడా నాకు ఇప్పుడు మొక్కుతున్నాడు అని చెప్పిందట. మరి మీరు కూడా విద్యార్థులందరినీ కూడా శిల్పాలుగా మార్చే ప్రయత్నం మేమందరం చేస్తాం. కానీ మీకు ఉండాల్సింది ఏమిటి? విగ్రహంగా మారిన రాయికి ఎట్లయితే దెబ్బల్ని తినేటువంటి ఓపిక ఉన్నదో అట్లాంటి ఓపికను మీ అందరికీ కనుక ఉంటే మా అందరి టీం గట్టిగా ఉన్నాం బేట. హెడ్ మాస్టర్ మేడం తరఫున, మా అందరి బృందం తరఫున మీకు హామీ ఇస్తున్నాం, మిమ్మల్ని అందరినీ శిల్పాలుగా మారుస్తాం, మిమ్మల్ని అందరినీ దేవతా స్వరూపాలుగా మార్చేటువంటి బాధ్యత మాది. కానీ మీరందరూ మమ్మల్ని సహకరించండి, ఓకేనా? విత్తనాన్ని నాటేటప్పుడు రైతు ఏం చేస్తాడంటే కలుపు మొక్కలను ఏరేసి విత్తనాన్ని భూమి లోపలి పొరల్లో నాటుతాడు. భూమి లోపలి పొరల్లో నుంచి ఆ విత్తనము భూమి యొక్క గర్భాన్ని చీల్చుకొని బయటకు వస్తుంది. ఎంత లోపటి నుంచి అయితే దాన్ని వేళ్ళు పోతాయో అంత ఉన్నతంగా ఆ మొక్క ఎదుగుతుంది. మీద మీద ఉన్నటువంటి మొక్క చిన్న గాలికే పడిపోతుంది. విద్యార్థులు కూడా అట్లానే కష్టాలు సుఖాలు, మేమందరం కూడా ఇట్లానే కూర్చున్నామండి. ఎవరో చెప్పినా మేము అనుకోవడం కాదు, కానీ మేము కూడా ఇట్లానే ఎండలో ఉన్నాం, ఎండలో కూర్చున్నాం. ఎండలో వానలో చలికి అన్ని వణుక్కుంటూ జీవితాన్ని సాగించినటువంటి వ్యక్తి యొక్క జీవితం ఉన్నతంగా ఎదుగుతుంది. తన జీవితంలో ఎట్లాంటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా అట్లాంటి భవిష్యత్తును పొందాలని, మీరందరూ కూడా దేశ భవిష్య భవిష్యత్తులో భాగస్వాములు కావాలంటే మీరందరూ మీ భవిష్యత్తు చూడండి. మీరు ఒకరు మారితే మీ ఇల్లు మారుతుంది, ఇల్లు మారితే వాడ మారుతుంది, వాడ మారితే గ్రామం మారుతుంది, గ్రామం మారితే మండలం, మండలం మారితే జిల్లా, జిల్లా మారితే రాష్ట్రం, రాష్ట్రం మారితే దేశం మారుతుంది. కాబట్టి దేశాన్ని మార్చాలంటే ముందు మనం మారాలి. అది మీ చేతులలో ఉంది. మీ లోపల అనంతమైనటువంటి శక్తి ఉంది. చిన్నగా ఉన్నప్పుడు మొక్కగా విత్తనంగా ఉన్నప్పుడు మన పైన ఉన్నటువంటి చెట్టుకు తెలియదు నేను ఎంత పెద్దగా ఎదుగుతానని. ఛాయ్ అమ్ముకునేటువంటి మోడీకి తెలియదు నేను భవిష్యత్తులో భారతదేశానికి ప్రధానమంత్రి అవుతానని. కానీ అయినాడు. మీ లోపల ఎవరెవరు ఉన్నారు, ఒకరిలో కలెక్టర్లు, ఒకరిలో డాక్టర్లు, ఒకరిలో ఇంజనీర్లు, లాయర్లు, నాయకులు ఎందరో ఉండి ఉంటారు. కానీ వాటిని బయటికి తెచ్చుకోవాల్సిన బాధ్యత మీదే. గుడ్డును బయట నుంచి పగలగొడితే అది ఆమ్లెట్కు పనికొస్తుంది, దాంట్లోంచి జీవం రాదు. అదే గుడ్డు లోపల నుంచి పగిలితే దాంట్లోంచి ఒక కోడి పిల్ల బయటకు వస్తుంది, ప్రాణం బయటకు వస్తుంది. మిమ్మల్ని మీగురు బయటకు తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం సహకారం అంతా మేము మా బృందం తరఫున హామీ ఇస్తున్న ఖచ్చితంగా చేస్తాం. మండలంలో కాదు జిల్లాలో మొదటి స్థానంలో నిలిపేటువంటి విధంగా మేము చదువు మీకు అందరికి అందిస్తాం. కానీ ప్రయత్నం మీరు చేయండి. ఉపాధ్యాయుడు, పాఠశాల తర్వాత బడి, రెండు బండికి రెండు చక్రాలు, విద్యార్థి అనేటువంటి బండికి రెండు చక్రాలు, ఒకటి గుడి, ఒకటి పాఠశాల, ఒకటి ఇల్లు. ఈ రెండింటిలో మేము లాగే వాళ్ళం ఎడ్లలాగా.
ఏ ఒక్క చక్రం సరిగ్గా పని చేయకపోయినా ఆ బండి అక్కడే ఉండిపోతుంది. అంటే విద్యార్థి ఇల్లు బాగుండాలి, ఇక్కడ బడి బాగుండాలి. మేము ఇక్కడ గట్టిగా చెప్తున్నాం, ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం, మీ ఇంట్లో విద్యార్థులను చదివిస్తే మీరు కూడా మీ భవిష్యత్తు బాగుంటుంది. ఆ విధంగా భవిష్యత్తును మిమ్మల్ని మీరు దిద్దుకోవాలని ఆశిస్తూ భారతదేశం యొక్క అభివృద్ధిలో మీ అందరి పాత్రను నిర్వహించేందుకు మిమ్మల్ని మీరు రూపుదిద్దుకోవాలని కోరుకుంటూ ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సభాధ్యక్షుల వారికి మరొకసారి thank you చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్. ఇందులో మంచి విషయాలు ఏమన్నా చెప్తే మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులది, నాకు చదివి చెప్పిన గురువులది, ఏమైనా తప్పులుంటే నావి క్షమించండి. జై హింద్, భారత్ మాతాకి జై.